ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు. దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. అయ్యా, మీ సహాయాన్ని మాకందిస్తూ వచ్చారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమ స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మను ఆదరించే ఆదరణకర్త కర్తవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కష్టకాలంలో శ్రమ దినమందు మేము మొరపెట్టినప్పుడు మా అందరికీ సమీపంగా ఉండే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అరణ్యమును నీటి మడుగుగాను నీటి బుగ్గలను ఎండిన నేలగా మార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంతులేని దానిని కుమారుల సంతోషము గల తల్లిగా చెయ్యు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నాకిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకునిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించు వాడవైన ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మార్పు చెందని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట తప్పని మా రాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని సెలవిచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలీలను పోషించి కాపాడిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీల దప్పిక తీర్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై ఇశ్రాయేలీలను నడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలీల స్తుతుల ద్వారా యెరికో గోడలను కూల్చివేసిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుదినము మా భారమును భరించుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనుశము మీ మేలులతో తృప్తిపరచుచున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థవంతులకు యథార్థవంతుడుగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రధాన యాజకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరమ వైద్యుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులమైన మా కొరకు ప్రాణం పెట్టిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశం మహాకాశం పట్టజాలని మా గొప్ప దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించినారు. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి రక్షించి విడిపించినారు తండ్రి. మీ అద్భుతాలను వారి ఎడల నెరవేరుస్తూ వచ్చారు దేవా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, ఈ సమయాన ప్రవ్వా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి రక్షించండి దేవా. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆత్మీయ జీవితంలో నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా, మిమ్మును స్తుతించే వారిమిగా, మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఉండునట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మేము చేయబోయే పనులలో, ప్రయత్నాలలో మీ సహాయాన్ని మాకు అందించండి దేవా. అయ్యా, ఈ దినమున ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని నిత్యము మీకు ఇష్టలంగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి తండ్రి. మా నోటి ద్వారా, చూపులు, తలంపులు, క్రియల ద్వారా పాపం జోలికి వెళ్లకుండా అయ్యా మిమ్మునే గనపరిచి వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, విశ్వాసంతో, నమ్మకంతో ఈ సమయాన్ని మొరపెడుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. బిడ్డల మొరలను మీరు ఆలకించండి. మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వారి జీవితంలో, వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరిచి కాపాడండి ప్రవ్వా. మీరే వారికి తోడయుండి చక్కని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మిమ్మల్ని నమ్మని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి దాసత్వం నుండి, బానిసత్వం నుండి విడిపించండి తండ్రి. మిమ్మును సేవించే జనాంగంలోకి వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరి కుటుంబాలను మీరు భద్రపరచండి తండ్రి. మీరే వారి గృహాలను ఆశీర్వదించండి దేవా. గృహంలో పనిచేసే ప్రతి అపవిత్రాత్మలను, చీకటి శక్తులను యేసు అధికారం గల నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు ఉద్యోగానికి వెళ్తుండగా, వ్యాపారాల నిమిత్తం వెళ్తుండగా, రకరకాల పనులు చెయ్యాలని వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని దూరపరచండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండండి దేవా. అయ్యా, ఈ దినమంతా మీరే మమ్మను భద్రపరిచి రక్షించమని, పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. అయ్యా, పరీక్షలు రాసిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఉత్తీర్ణత పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా పరీక్షలు తక్కువ మార్కులు వచ్చి ఫెయిల్ అయిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే మరలా చక్కగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాక, పై చదువులకు క్వాలిఫై అవ్వక ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారందరి బాధలను దూరపరచండి దేవా.
బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది గవర్నమెంట్ జాబుల విషయమై బాధపడుచున్నారు తండ్రి. అయ్యా దూర ప్రాంతాలలో ఉండి కోచింగులు తీసుకుంటున్నారు, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, పరీక్షలు రాస్తున్నారు, కానీ ఎటువంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు. అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి దినము ఉద్యోగ నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి, భద్రపరచండి తండ్రి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పని భారాన్ని తొలగించండి దేవా. అయ్యా రకరకాల వ్యతిరేకతల నుంచి, ద్వేషాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నిన్ను సేవించే బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నింటినీ దీవించండి తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. వారి స్థితినంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలు చేసే ప్రతి పనిలో 30ంతలుగా, 60ంతలుగా, 100ంతలుగా ఫలములు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా. అయ్యా బిడ్డల కుటుంబాలను భద్రపరచండి దేవా. వారి సంఘాలను వర్ధిల్ల చెయ్యండి ప్రవ్వా. విశ్వాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరిచర్యలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా మిమ్మును సేవించే బిడ్డలందరినీ హెచ్చించండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది దేవా మరణ భయంతో బాధపడుతున్నారు దేవా. కొంచెం అనారోగ్యం వచ్చిందంటే వారి ప్రాణానికి ఏమి హాని జరుగుద్దో అని బిడ్డలు కలత చెందుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు, భయపడుతున్నారు. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు. అట్టి మరణం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. నిత్య జీవంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే ప్రవ్వా ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా ఎలాంటి వ్యాపారాలు చెయ్యాలో, ఏ విధంగా చెయ్యాలో మీ ఆత్మ నడిపింపును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. ప్రతి ఒక్కరికి మీ ఆలోచనను అనుగ్రహించండి తండ్రి. మీరే వారికి తోడై ఉండండి దేవా. అయ్యా, వారి ఆత్మీయ జీవితంలో మేలులు పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించే కృపను, ఆత్మ కార్యాలు యందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చెయ్యండి అయ్యా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రకరకాల ప్రాంతాలలో బహిరంగ సువార్త ప్రకటించబడుతుండగా బిడ్డలందరినీ మీరు కనికరించండి తండ్రి. ఎందరైతే మీ చిత్తంలో ఏర్పాటులో ఉంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క రక్షణ వార్తను విని మారు మనసు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. నీ బిడ్డల్ని భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంవత్సరం చివరి దినములలో మేముంటుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మమ్మును మా కుటుంబాలను మీరే భద్రపరచండి దేవా. నూతన సంవత్సరంలోనికి మమ్మును నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డలందరినీ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ కన్స్ట్రక్షన్ అయితే మధ్యలో ఆగిపోయిందో అలాంటి వారిని కూడా మీరే కనికరించి ఆ కన్స్ట్రక్షన్ సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. యవ్వనస్తులను మీరు భద్రపరచండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం, పోషణ, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, హాస్టల్లో ఉండి చదువుకుంటున్న, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి. ప్రత్యేకించి ఆడబిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారు దేవా. నొప్పులు, గాయాలు, వ్యాధులతోటి కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా, నీ బిడ్డలకి తోడయ్యుండి మీ కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రభా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా నిందలను, అవమానాలను, ద్వేషాలను ఎదుర్కొంటున్నారు దేవా. రకరకాల వ్యతిరేకతలకు గురవుతున్నారు. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు ఓదార్పును దయచేయండి, ఘనతను, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది విద్యార్థులు తల్లిదండ్రులు స్కూల్ ఫీజులు కట్టలేక బాధపడుచున్నారు దేవా. అట్టి వారి బాధల్ని మీరు తీర్చండి. స్కాలర్షిప్ పొందక బాధపడే విద్యార్థులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అధికారులకు ఫీజులు తగ్గించే మనసును అనుగ్రహించండి దేవా. సకాలంలో స్కాలర్షిప్స్ రిలీజ్ చేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కార్పొరేట్ కాలేజీలో, హాస్టల్స్ లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. బిడ్డలపై ఉన్న ఒత్తిడిని తొలగించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఏ ఒక్కరూ కూడా చదువంటే భయపడకుండా సహాయం చెయ్యండి. ప్రతి సబ్జెక్టు బాగుగా చదివేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వాహనాలు లేక, గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల వస్తువులు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ప్రియులకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి ఈ దినమంతా తన కాపుదల భద్రతలో మిమ్మును క్షేమంగా నడిపించును కాక. God bless you.